హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు కవిత ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడం జరిగింది. సో ఆమె ఒకవేళ పార్టీ పెడితే సక్సెస్ఫుల్గా రన్ అవుతారా మీ అభిప్రాయం ప్ర- ప్రకారం?
పార్టీ పెడితే నష్టపోద్దమ్మా, మరో షర్మిల అవుద్ది, అంతకన్నా ఇంకేం లేదు.
ఓకే.
పార్టీ పెడితే పార్టీని తీసుకురావాల్సినంత పబ్ పబ్లిక్లో అంత కెపాసిటీ ఉన్న ఇమేజ్ ఉన్న లీడర్ కాదమ్మా. మంచి బ్యాడ్ ఈ లిక్కర్ స్కామ్లో బ్యాడ్ అయినా అంతకుముందు వరకు మంచి ఓడిపోయినా మళ్ళీ ఎమ్మెల్సీ చేశారు ఆయన. సో ఇవన్నీ ఉన్నాయి. అమ్మాయి ఇండిపెండెంట్గా పార్టీ పెట్టేంత స్థాయి ఇమేజ్ లేదు నా ఉద్దేశంలో.
ఓకే.
డబ్బులు ఉండొచ్చు, డబ్బులు ఏమైనా ఉండొచ్చు, ఇంకేమైనా అరేంజ్మెంట్ రావచ్చు, కానీ పార్టీ పెట్టే ఇమేజ్కి తగినంత ఇమేజ్, మాస్ ఇమేజ్ కానీ లీడర్షిప్ ఇమేజ్ కానీ ఆ అమ్మాయికి లేదు. పార్టీ పెట్టడం అంటే ఆ మనిషికి ఇమేజ్ ఉండాలి. ఇప్పుడు కేసీఆర్ గారు పార్టీ పెట్టారంటే ఆ ఇమేజ్ వచ్చినాక పెట్టాడు ఆయన. పార్టీ పెట్టి ఇమేజ్ వచ్చినాక ఒక ఫైటర్ కింద వచ్చినాక పెట్టాడు. సో అప్పుడు ఒక ఇష్యూ ఉంది, తెలంగాణ ఇష్యూ కనుక ఆయన ఆ ఇష్యూని లేపి అయ్యాడు.
లేపే అవును.
ఇప్పుడు ఏం ఇష్యూ ఉంది?
ఏం లేదు.
లేదు కదా.
అవును.
సో అమ్మాయి ప్లస్ ఇష్యూ లేకపోయినా లీడర్ అవుతుందంటే అంత ఇమేజ్ కాదు. ఇప్పుడు ఇష్యూ ఉంటే ఇష్యూని లేపి కెలిపి దాని ద్వారా ఇమేజ్ పెరగచ్చు. ఇప్పుడు ఏమీ లేదు, మామూలు ఇష్యూ, మామూలు మామూలు రాజకీయాలే ఉన్నాయి. సో ఆ అమ్మాయి ఆ పార్టీ పెడితే సక్సెస్ అవ్వదు. పార్టీ అయితే తను తాను ఇబ్బంది పెట్టుకుంటామే, అంతకన్నా ప్రశాంతంగా ఉండి ఈ ఆరు నెలలు తొమ్మిది నెలలు కేసులు గీసులు అన్నీ క్లియర్ అయ్యేదాకా కొంచెం ఉంటే జనాల్లో కూడా కాస్త పాప అన్యాయం అయిపోయింది, ఏమి ఇప్పుడు కేసులు ఏమి లేదు తెలియదు.
ఓకే. సింపతి.
ఇప్పుడు కని కనిమొళికి అదే జరిగింది, రాజాకి అంత అయినా కేసులకు వాళ్ళు ఏమీ లేదని తెలియదు కానీ అయ్యో పాపం అని ఆదరించారు, అయ్యో పాప అనవసరంగా బద్నామైంది. అట్లా సింపతి వచ్చే అవకాశం ఉంది కేసులన్నీ క్లియర్ అయితే.
ఓకే.
ఆ కేసు క్లియర్ అవ్వలేదు, దోషిగా ప్రూవ్ అయిందంటే ఇక దాని కెరీర్ అంతే. జయలలిత ఇమేజ్ కాదు కదా, కేసులు ఉన్నా జైల్లో ఉండి రాజకీయం చేయటము అవ్వటం అన్న అంత సీను అంత ఇమేజ్ కాదు కదా ఇక్కడ. సో అది అమ్మాయి పార్టీ పెట్టడం మంచిది కాదు.
ఇప్పుడు షర్మిల కూడా అట్లనే ఫస్ట్ అట్లా చేసి తర్వాత వేరే పార్టీలోకి వెళ్ళడం జరిగింది మెయింటైన్ చేయలేక. మరి కవిత కూడా అట్లా వేరే పార్టీలోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందా?
వేరే పార్టీలు ఎవరు చేర్చుకోరమ్మా. ఇప్పుడు కాంగ్రెస్ కవిత అవసరం లేదు, కవిత చేర్చుకోరు.
బీజేపీ.
బీజేపీ చేర్చుకోదు. బీజేపీలో ఇప్పటికే ఎవరు సీఎం, పార్టీ వస్తే ఎవరు సీఎం అని ముగ్గురు కొట్టుకుంటున్నారు.
అవును.
ఇంకా నాలుగో మనిషిని ఎవరు తెచ్చుకుంటారు? తెచ్చుకోరు కదా. కనుక అది ఆ అమ్మాయిని ఏ పార్టీ చేర్చుకోరు. అమ్మాయి ఈ పార్టీలోనే ఉండాలి. చేర్చుకున్న అమ్మాయి ఎవరన్నా పక్కన ఎవరన్నా అమ్మాయికి ఎక్కువ ఏదో మొలగ చెట్టు ఎక్కిచ్చేసి నువ్వు అయిపోతావు అమ్మ, నువ్వు అది అయిపోతావు, నువ్వు జయలలిత అయిపోతావు, నువ్వు లేదా ఇది అయిపోతావు, మాయావతి అయిపోతావు, లేదా అలా అలా ఏదన్నా అమ్మాయిని ఎక్కేసి చేస్తే చెడగొట్టినట్టే అవుద్ది. అమ్మాయిని ప్రశాంతంగా వదిలేస్తే కొన్నాళ్ళు ఈ కేసులన్నీ క్లియర్ అయ్యేదాకా, ఇమేజ్ నిలబడేదాకా, ఆ తర్వాత మళ్ళీ పార్టీలో కలుపుకుని Wait for the good day అంతే తప్పితే ఈ ఈ బ్యాడ్ డేలో బ్యాడ్ డెసిషన్స్ తీసుకుని టోటల్గా స్పాయిల్ చేసుకోకూడదు, కే అవ్వకూడదు.
ఓకే, ఇప్పుడు వేరే పార్టీలు అంటున్న వాదన ఏంటంటే తండ్రి కూతురు కలిసి డ్రామా అంతా ఆడుతున్నారు, కేవలం ఆ, ఓట్లు తీర్చి తీసుకోవడానికి ఇట్లా డ్రామా అంతా క్రియేట్ చేస్తున్నారు అని అంటున్నారు.
అది అర్థం లేని వాదనమ్మా.
మీరేమంటారు?
వాళ్ళిద్దరూ డ్రామా ఆడాల్సింది ఇప్పుడు ఇప్పుడు పొజిషన్ బాగుంది. ఇప్పుడు డ్రామా ఆడి ఏం ప్రయోజనం? డ్రామా ఆడడం వల్ల నష్టం తప్పితే లాభం లేదు కదా.
అవును.
డ్రామా ఆడాల్సిన తప్పని పరిస్థితుల్లో ఇలాంటి సిచ్యువేషన్ తప్పితే అది ఆ డ్రామా ఆడుతున్నారంటే దీనివల్ల ప్రయోజనం ఏంటి? నష్టమే తప్పితే లాభం లేదు కదా.
అవును.
పిచ్చి మాటలు అవి. ఆ అవగాహన లేకుండా ఏదో వచ్చి ఏదో మనం ఏదో చెప్పాలని చెప్పే బాపత్ తప్పితే సిల్లీ కమెంట్ అది.
ఒక మాట అనాలి.
వాళ్ళేదో డ్రామా పొజిషన్ బాగుంది ఇప్పుడు, అందరూ ప్రజానీకం కేసీఆర్ కావాలి, కేసీఆర్ రావాలి అని అంటున్నారు. ఆ స్టేజ్లో గొడవ పెట్టుకుని పార్టీ కానీ పిచ్చి మాటలు అది. తప్పని పరిస్థితిలో వచ్చింది. వాళ్ళ అన్న అన్న చెల్లెల మధ్య ఆధిపత్య పోరు. దాని మరి తండ్రిగా ఏం చేస్తాడు ఆయన? కేసులు ఉన్నాయి, కేటీఆర్ మీదకి నడుపుతున్నాడు, కేడర్ గీడర్ అంతా నడుపుతున్నాడు. సో కేటీఆర్ని కాదని కూతురు చేయలేడు కదా, అది బదనాం అయిపో మొత్తం కేడర్ దెబ్బతినేస్తుంది. కనుక ప్రస్తుతం ఆయన తప్పని పొజిషన్లో తీసుకున్న నిర్ణయాలు ఇవి.
సార్, let's see ఏం జరుగుతుందో. Thank you sir.